హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor singer Manjula Yadav. Welcome to R L R media. వేదిక మాది, పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. మనం ఈ రోజు ఎల్కారం గ్రామంలో ఉన్నాము. ఇక్కడ చాలా మంది సింగర్స్ ఉన్నారు. ఎందుకంటే ఒకరిని చూసి ఎంతో మోటివేషన్ అవుతున్నారు, అంటే నేను కూడా పాడాలని. ముందు ఫస్ట్ స్టేజ్ మీకు రా అంటే మన మీడియా ముందుకు రావాలంటే కొంచెం ఇబ్బంది పడ్డా, తర్వాతకి చాలా మంది మంచిగా చాలా సపోర్ట్ చేస్తున్నారు వీళ్ళు. సో ఇప్పుడు అలాగే మన ముందున్నారు ఒక మంచి సింగర్ మట్టిలో మాణిక్యం. నమస్తే అమ్మ.
నమస్తే.
అమ్మ ఏం పేరు మీ పేరు?
యశోద.
యశోద. యశోదమ్మ గారు బాగుంటారా?
బాగుంది.
మరేం పాటలు పట్టుకొచ్చిర్రు?
గొల్లల పిల్ల పాట పాడదా అనుకుంటా.
మేము గొల్లల పిల్ల పాటే ఫాస్ట్ పాడతారా?
సూర్యాపేట నేను పోతున్నా గొల్లల పిల్ల, సిటి సీరే నీకు తెస్తానే గొల్లల పిల్ల, గొల్లల పిల్ల గొల్లల పిల్ల, పలుకు గొల్లల పిల్ల, కులుకు గొల్లల పిల్ల. సూర్యాపేట నువ్వు పోవద్దు బావయ్యో, సిటి సీరే నాకు దేవద్దు బావయ్యో, ఆ బావయ్యో బావయ్యో, పలుకు బావయ్యో, కులుకు బావయ్యో. కనగట్ల నేను పోతున్నా గొల్లల పిల్ల, కటికాయ నీకు తెస్తానే గొల్లల పిల్ల, గొల్లల పిల్ల గొల్లల పిల్ల, పలుకు గొల్లల పిల్ల, కులుకు గొల్లల పిల్ల. కనగట్లను బవద్దు బావయ్యో, కటికాయ నాకు దేవద్దు బావయ్యో, ఆ బావయ్యో బావయ్యో, పలుకు బావయ్యో, కులుకు బావయ్యో. పోలు మళ్ళా నేను పోతున్నా గొల్లల పిల్ల, పొడ డబ్బి నీకు తెస్తానే గొల్లల పిల్ల, గొల్లల పిల్ల గొల్లల పిల్ల, పలుకు గొల్లల పిల్ల, కులుకు గొల్లల పిల్ల. పోలు మళ్ళా నువ్వు పోవద్దు బావయ్యో, పొడ డబ్బి నాకు దేవద్దు బావయ్యో, ఆ బావయ్యా బావయ్యా, పలుకు బావయ్యో, కులుకు బావయ్యా.
మేం బాగుంది పాట, గమ్మత్తుగా ఉంది. ఆ బావయ్య బావయ్య పలుకు బావయ్య. ఏడ తీసుకున్నావు ఈ పాట?
చిన్నప్పటి నుంచి నేర్చుకున్నా.
చిన్నప్పుడు ఎవరి కాంచి నేర్చుకున్నారు?
అమ్మోళ్ళు పాడుతుంటప్పుడు
అమ్మోళ్ళు. బాగుంది పాట మాత్రం. ఇద్దరు పాడితే ఇంకా బాగా వచ్చినాయి కదా.
ఈ స్టెప్ రాదాలకు
ఆ అంతే. మరి చిన్నప్పటి నుంచి పాటలే పాడుకుంటుండేదాని వాళ్ళు
నాటుకు పోయి అటు ఇటు
ఎవరి కాంచి ఎక్కువ పాటలు నేర్చుకున్నారు మీరు?
అమ్మ పాడేది బాబు.
మీ అమ్మ పాడేదా? మీ అమ్మ కాంచి మీరు నేర్చుకురా? చాలా బాగుంది మీ పాట, మీ గొంతు. ఆ ఆ అని ఉన్నాయి చూసిరా, అవి పలికే విధానం కూడా సూపర్ ఉంది. ఇంకా మరే పాటలు పాడుతున్నారు?
అత్తత్త జోజిలమ్మ నా అత్త జోజిలమ్మ, నీ బిడ్డ నన్న దోలే నా అత్త జోజిలమ్మ, నీ నా పెళ్లి పైకంగట్టే నా అత్త జోజిలమ్మ, నా బిడ్డని నీకు దోలా నీ పెళ్లి పైకంగట్ట, నువ్వు దావా చేసుకోరో నా అల్లుడా నాగయ్య, నువ్వు దావా చేసుకోరో నా అల్లుడా నాగయ్య. నేను దావా చేద్దామంటే నేను దావా చేద్దామంటే నా చేతుల దమ్మిడి లేదే నా అత్త జోజిలమ్మ, నా చేతుల దమ్మిడి లేదే నా అత్త జోజిలమ్మ, నా చేతుల దమ్మిడి లేదు, నా చేతుల దమ్మిడి లేదు, ఓ కిల్లా పెడతా చూడే నా అత్త జోజిలమ్మ, ఓ కిల్లా పెడతా చూడే నా అత్త జోజిలమ్మ.
ఓకిలా నువ్వే పెడితే ఓకిలా నువ్వే పెడితే నేననికేదాన్ని గానా నా అల్లుడా నాగయ్య, నేననికేదాన్ని గానా నా అల్లుడా నాగయ్య.
మస్తుంది పాట, మంచిగున్నాయి పాటలు నీ దగ్గర కూడా. వంత ఉండాలా ఖచ్చితంగా. మా వంతలతోటే మీరు మొత్తం పాటలు వాడేస్తున్నారు, వంతలు లేకుండా వాడాలంటే వింతలు అవుతున్నాయి.
ఇద్దరు రారు, ఇద్దరు
సరే పిలుచుకో, నీకు వంతలు ఎవరు కావాలో. వంతలు వచ్చిర్రు కదా నీ ఎమ్మడి వాడడానికి, మరి ఇక దుమ్ము రేపాల పాటలతో అన్ని. కానీ మంచిగా ఉన్నాయి ఈ పాటలన్నీ నీ దగ్గర, అన్ని గమ్మత్తైన పాటలు ఉన్నాయి. ఎక్కువ పాడేది కోలాటం, ఇవి మన బతుకమ్మ పాటలు ఎక్కువ పాడతారు. కానీ నీ ఏమో మంచిగా పొలాల పాటలు, బావ మర్దల పాటలు మంచిగా ఉన్నాయి నీ.
పొలాలలో
మరి వంతలు వచ్చి ఇంకేం పాట పాడుతున్నావు మరి?
సగలం పడదా సగల్దాన సగల్దాన గుగ్గుమ్మ గుమ్మడి,
సాకలా మీద పాడుతున్నావా?
సగల్దాన సగల్దాన గుగ్గుమ్మ గుమ్మడి,
సగల్దాన సగల్దాన గుగ్గుమ్మ గుమ్మడి, సందు పట్ల సగల్దాన గుగ్గుమ్మ గుమ్మడి,
సందు పట్ల
నీకు నచ్చిన పాట
సగల్దాన గుగ్గుమ్మ గుమ్మడి, ఆబోయే దారిలోన గుగ్గుమ్మ గుమ్మడి,
సగల్దాన గుగ్గుమ్మ గుమ్మడి, యాబోయే దారిలోన గుగ్గుమ్మ గుమ్మడి,
గుమ్మడి, చిట్టకట్ట సద్ద చేను గుగ్గుమ్మ గుమ్మడి,
సిద్ధపట్ట సైత కొంగు గుగ్గుమ్మ గుమ్మడి,
ఈ చిట్టపట్ట విరుచుకుంది గుగ్గుమ్మ గుమ్మడి,
చిట్టపట్ట ఇరుచుకుంది గుగ్గుమ్మ గుమ్మడి,
చేను వేసిన కాపురాజు గుగ్గుమ్మ గుమ్మడి,
చేను వేసిన కాపురాజు గుగ్గుమ్మ గుమ్మడి,
కేకలు పెట్టుకుంటా వచ్చే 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 గుగ్గుమ్మ గుమ్మడి,
దగ్గరికి వచ్చినాడే గుగ్గుమ్మ గుమ్మడి,
దగ్గరికి వచ్చినాడే గుగ్గుమ్మ గుమ్మడి,
మాట్లాడతాడనుకుంటే గుగ్గుమ్మ గుమ్మడి,
మాట్లాడతాడు అనుకుంటే గుగ్గుమ్మ గుమ్మడి,
జూటైతే పట్టినాడే గుగ్గుమ్మ గుమ్మడి,
జూటైతే పట్టినాడే గుగ్గుమ్మ గుమ్మడి,
పేరు చూస్తాడనుకుంటే గుగ్గుమ్మ గుమ్మడి,
పేరు చూస్తాడు అనుకుంటే గుగ్గుమ్మ గుమ్మడి,
మంచకాడి గుంజినాడే గుగ్గుమ్మ గుమ్మడి,
మంచకాడి గుంజినాడే గుగ్గుమ్మ గుమ్మడి,
మంచం వేస్తాడు అనుకుంటే గుగ్గుమ్మ గుమ్మడి,
మంచం వేస్తాడు అనుకుంటే గుగ్గుమ్మ గుమ్మడి,
మంచకేమ కాటేసే గుగ్గుమ్మ గుమ్మడి,
మంచమేమ కాటేసే గుగ్గుమ్మ గుమ్మడి,
ఊళ్ళకైతే ఉరికినాడే గుగ్గుమ్మ గుమ్మడి,
ఉల్లకైతే ఉరికినాడే గుగ్గుమ్మ గుమ్మడి,
గంటలైతే తెచ్చినాడే గుగ్గుమ్మ గుమ్మడి,
గడ్డలైతే తెచ్చినాడే గుగ్గుమ్మ గుమ్మడి,
పిడకలైతే ఏరినాడే గుగ్గుమ్మ గుమ్మడి,
పిడకలైతే ఏరినాడే గుగ్గుమ్మ గుమ్మడి,
ఎర్రంగా కాల్చినాడే గుగ్గుమ్మ గుమ్మడి,
ఎర్రంగా కాచినాడే గుగ్గుమ్మ గుమ్మడి,
ముడ్డి చుట్టూ వాత పెట్టే గుగ్గుమ్మ గుమ్మడి,
ముట్టి చుట్టూ వాత పెట్టే గుగ్గుమ్మ గుమ్మడి,
మయ్య కడుపు సల్లగుండా గుగ్గుమ్మ గుమ్మడి,
మయ్య కడుపు సల్లగుండా గుగ్గుమ్మ గుమ్మడి,
పాత నొప్పి పారబాడే గుగ్గుమ్మ గుమ్మడి,
పాద నొప్పి పదలవాడే గుగ్గుమ్మ గుమ్మడి,
ఊపి వీపు కొడుతుంటే గుగ్గుమ్మ గుమ్మడి,
ఊపి ఊపి కొడుతుంటే గుగ్గుమ్మ గుమ్మడి,
ఉసురుగాల పిల్ల బుట్టే గుగ్గుమ్మ గుమ్మడి,
ముసుగాల పిల్ల పుట్టే గుగ్గుమ్మ గుమ్మడి,
మయ్య కడుపు సల్లగుండా గుగ్గుమ్మ గుమ్మడి,
మయ్య కడుపు సల్లగుండా గుగ్గుమ్మ గుమ్మడి,
మయ్య పేరు పెట్టుకుంటా గుగ్గుమ్మ గుమ్మడి,
మయ్య పేడ పెట్టుకుంటా గుగ్గుమ్మ గుమ్మడి,
మయ్య పేరు ఎందలండి గుగ్గుమ్మ గుమ్మడి.
మయ్య పేరేందలండి గుగ్గుమ్మ గుమ్మడి.
పేరే ఏంది లమ్డా?
ఉన్నాయి ఇక పాట జోక్ లాస్ట్ కు. యశోదమ్మ గారు, మీరు ఎప్పటి నుంచి పాటలు పాడుతారు? మీకు ఎవరు పాటలు బాగా పాడుతున్నావు అని ఎవరు చెప్పారు?
చిన్నప్పటి నుంచి పాడుతూనే ఉంటాను.
చిన్నప్పటి నుంచే పాడేదా? ఏమన్నా చదువుకున్న మంగళారతి పాటలు కూడా వస్తాయా?
నాలుగు పాటలైనా మంగళారతుల పాటలైనా ఆ ఇరవై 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 ఒకటి లెక్క కూడా పిలుచుకుపోతారు.
సరే తర్వాతకి పాడుతూ మంగళారతి పాట. అంతేనా? అన్నిటికి మీ ఊళ్ళో నువ్వేనా ముందు?
అంటే ఉన్నారు ఇద్దరు ముగ్గురు.
ఉమ్ బతుకమ్మలకు మన నిన్న మొన్న వినాయకుడి కాడ జోరు ఎగిరినావా మరి?
నాకు ఆపరేషన్ అయింది మేడం.
మొత్తం ప్రతి ఒక్కరు మీరే పోతారా?
అంత చాలా మంది ఉన్నాము, ఎవరైనా పిలుచుకుపోతారు.
ఉమ్
నైట్ నాలుగింటికి మూడింటికి అట్లా వచ్చి పిలుచుకుపోతే పోయి పాడొస్తా,
ఎన్ని పాటలు పాడతావు ఒక్కొక్క మా ఒక్కొక్క పెళ్లిలా?
పాడతా. ఇప్పుడు వాడబట్ట పాడతా,
ఇప్పుడు పాడదు కానీ ఒక పెళ్లిలా ఎన్ని పాటలు పాడతావు?
వచ్చిన కాడికి పాడతా.
అంతే. సరే ఇప్పుడు పాడు మరి.
దుర్యోధనన్ చేత దుఃఖపడి పాండవులు రాజగృహము తిరగలేదా, దుర్యోధనన్ చేత దుఃఖపడి పాండవులు పరాజగృహము తిరగలేదా, శ్రీరామచంద్రుడు సీతను వదిలిపెట్టి తిరిగి అడవిలన్నీ ఎతకలేదా. జయమంగళం వరికి సోమంగళం, జయ జయమంగళం వరికి సోమంగళం. ఏడేడు సముద్రాలు ఏకమై పారంగా ఎలాగ వస్తివే ఉంగూరమా, ఏడేడు సముద్రాలు ఏకమై పారంగా ఎలాగ వస్తివే ఉంగూరమా. రామయ్య పంపంగ ఇందు వస్తిని సీత వందుకో ఈ ముద్దు టుంగూరము. జయమంగళం రామ సోమంగళం, జయ జయమంగళం వరికి సోమంగళం. మేమమ్మ గోపమ్మ ఎద్దునెక్కినవా, విద్య నెర్సినవా, ఏడేడు సముద్రాలు వెళ్ళినవా, కోటప్ప గుడి చుట్టూ నూటొక్క దీపాలు వీరబోనంతోని కొండెక్కినావా. మంగళం మంగళం ఆరతి జయ మంగళం మంగళం. కోటయన్ని అంటే కొడుకు కలిగితే చాలు కోటక ప్రభగట్టి నీ కొండ కొద్దు. శివరాత్రి రోజుల్లో నిమ్మకు జల్లించి చక్కగా నీ నీటికెక్కుదు స్వామి. మంగళం మంగళం ఆరతి జయ మంగళం మంగళం. తోట మరుకు పోయి తోట కూరలు కోసి ఎలుగుర కలగూర కూరలుండి ఎండి పల్లెమున ముద్దడన్నం పెట్టి ఎంగిళ్ళు చేసేది ఎవరి బాలాలో. మంగళం మంగళం ఆరతి జయ మంగళం మంగళం. రకరకురాంపేట పక్క తాటికల్లు దానమ్మ పుట్టిల్లు ధర్మకొండ చిన్న బిడ్డని ఇచ్చింది గుంటూరు జిల్లా పేరైన ఎలుకారం పేటమ్మ ఇప్పుడు. మంగళం మంగళం ఆరతి జయ మంగళం మంగళం.
యశోదమ్మ ఇప్పుడు ఒక్కదే దుమ్ము రేపుతుందంట. వంత పాడేటోళ్ళని పక్కకు పెట్టింది. ఇక చూద్దాం ఎట్ట పాడుతుందో చూద్దాం. ఇక ఇక వాడమ్మ ఏం పాటలు తీసుకొచ్చినారు ఇక.
బొట్టు బేడుదామంటే బొమ్మ లేకపాయే ఓ జనిగా నిన్నే తల్లిగా నాదన తల్లి జనిగా. కడక బెడుదామంటే కండ్లు లేకపాయే ఓ జనిగా నిన్నే తల్లిగా నాదన తల్లి జనిగా. రేగ దొడుగుదామంటే చేతులు లేకపాయే ఓ జనిగా నిన్నే తల్లిగా నాదన తల్లి జనిగా. చీరగడుదామంటే నడుము లేకపాయే ఓ జనిగా నిన్నే తల్లిగా నాదన తల్లి జనిగా. గదులు బెడుదామంటే చేతులు లేకపాయే ఓ జనగా నిన్నే తల్లిగా నాదన్న తల్లి జనగా, గజ పెడుదామంటే కాళ్ళు లేకపాయే ఓ జనగా నిన్నే తల్లిగా నాదన్న తల్లి జనగా.
జనగ మీద పాట పాడిన కాళ్ళు గజ్జలు బొట్లు చీరలు అన్ని తెచ్చిన. నాకే రాదమ్మా, నేనన్నా పెట్టుకుంటాగా. జనగకి ఎందుకు పెట్టాలి, నాకే ఉన్నాయిగా నాకు అన్ని.
దానికి ఏం లేవుగా మేడం,
అందుకే ఉన్నాయిగా నాకు కాలు చేతులు ఇచ్చిండు దేవుడు, బొమ్మలు ఇచ్చిండు, బొట్టు పెట్టుకుంటా చీర కట్టుకుంటా, నాకే మరిగా.
ఇస్తా మేడం.
ఎందు అంటే జనగ మీద ఎందుకన్నా జనగకి ఎందుకు అల్లిరన్నట్టు ఆ పాట?
దానికి ఏం లేవు కదా, అందుకే దాని మీద పట్ట పొందిచ్చిండ్రు.
ఆ అంటే జనగని పట్టుకొని పాడుతారు అన్నట్ట. నేడవాడిరిది కలుపులు.
పొలం పొలం వల్ల నాటేసి
ఆహా పొలాలు అంటే పొలం నిన్న ఎప్పుడైనా కలిసిందా జనగ పొలాలు నాటేస్తుంటే కలిసిందా?
ఆ మస్తు భయం అయింది నాకు.
అమ్మ భయం పట్టు వదలదు కదా, జ మామూలుగా ఉండదు దాని బలం.
అవును.
జనగ మీద అటువంటి పట్టు వదలని జనగ మీద పాట మంచి పాట పాడుతున్నావా? సరే, ఇంకేం పాట పాడుతున్నావు మరి?
అమ్మో నన్ను గన్నా వాట కొన్నా వారికి ఇచ్చిన వాట, అమ్మో నన్ను గన్నా వాట కొన్నా వారికి ఇచ్చిన వాట, ఎందుకని ఇస్తీవమ్మ ఎతలా మరి ఎరకారాము, ఎందుకని ఇస్తీవమ్మ ఎతలా మరి ఎరకారాము, అత్త చూస్తే వాదులాడి మామ చూస్తే మాట కారి, అత్త చూస్తే వాదులాడి మామ చూస్తే మాట కారి, మాట కారి కింద నేను నెగలాలేను కన్నా తల్లి, అమ్మో నన్ను గన్నా వాట కొన్నా వారికి ఇచ్చిన వాట, అమ్మో నన్ను గన్నా వాట కొన్నా వారికి ఇచ్చిన వాట, మరిది చూస్తే మాట కారి మగుడు చూస్తే తాగుబోతు, మరిది చూస్తే మాట కారి మగుడు చూస్తే తాగుబోతు, తాగుబోతు కింద నేను నెగలాలేను కన్నా తల్లి, అమ్మో నన్ను గన్నా వాట కొన్నా వారికి ఇచ్చిన మాట, అమ్మో నన్ను గన్నా వాట కొన్నా వారికి ఇచ్చిన వాట.
ఇట్లా మీ వాళ్ళు అప్పుడు మీ అత్త మంచిగా చూసుకునేదా నిన్ను? మీ ఆయన, మీ అత్త, మీ మామ,
అప్పుడు మా అమ్మ పాడిన పాట నన్ను ఎరకారం ఇచ్చిన ఎరకారం మీద పెట్టిన అట్లా.
నువ్వు పెట్టిన ఎరకారం మీద మీ అత్తగారు, మీ మామ, మీ ఆయన మంచిగా అయితే చూసుకురుగా.
ఆ మంచిగా ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ.
నీకు ఎంతమంది పిల్లలు అంటివి? మీ పిల్లలు గిట్ట నువ్వు పాట పాడుతుంటే బాగా పాడుతున్నావు తప్ప అంటారా? పాడమ్మా ఏనైనా అని అంటారా?
అంటారు అంటారు
పెళ్ళిళ్ళు అయినాయి అలా?
అందరు.
ఇంకా ఎట్లాంటి పాట పాడతావు చెప్పు.
ఒరి జాన నిన్ను గూడి జాన పండ్లు శాన తింటి, ఒరి జాన నిన్ను గూడి జాన పండ్లు శాన తింటి, కొడకాడ నిన్ను గూడి కొమటింటి కొబ్బెరగా, కొడకాడ నిన్ను గూడి కొమటింటి కొబ్బెరగా, ఒరి జాన నిన్ను గూడి జాన పండ్లు శాన తింటి, ఒరి జాన నిన్ను గూడి జాన పండ్లు శాన తింటి, అన్నావే బాలుడాను యశోదమ్మ ఎట్లగన్నావే కృష్ణుడాను, ఎట్లనైతే కన్నావో రే పెళ్ళలేసినావో, ఎట్లనైతే కన్నావో రే పెళ్ళలేసినావో, రేపెల్లేసినావో రేపెల్లకు రేసైనాడో ఎట్లగన్నావే బాలుడాను, యశోదమ్మా ఎట్లగన్నావే కృష్ణుడాను.
బాగా పాడినాం కృష్ణుని మీద, యశోదమ్మ మీద, ఇంకా మంచిగా ఉంది. సో నీ గమ్మత్తైన పాటలు, మంచి మంచి పాటలు పాడిన ఐదారు పాటలైనా కూడా మంచిగా పాడి మాకు అందించినావు. నిజంగా మీకు thanks అండి, ధన్యవాదాలమ్మా.
ధన్యవాదాలు.
చూసారు కదండి మన యశోదమ్మ గారి పాటలు, ఎన్ని కొత్తగా పాటలు పట్టుకొచ్చిందో మన అందరు మీ అందరు విన్నారు కదా. సో అమ్మ ఈ పాటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన RLR Mediaని సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి. మరొక సింగర్ తో మీ ముందుకు వస్తాను. Thank you so much.